మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి నాయకత్వంలో ఈ వ్యవస్థలన్నింటిలో కూడా వాళ్ళ జోక్యం ఎక్కువైపోయింది. ఈ వ్యవస్థలన్నీ కూడా వాళ్ళ కనుసన్నల్లో పనిచేసే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే ఈ ప్రజాస్వామ్యం అనేది ప్రమాదంలో పడకుండా దీన్ని కాపాడవలసిన ఒక హిస్టారికల్ నెసెసిటీ దేశంలోనే ఒక సీనియర్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యత తీసుకున్నారు. రేపు మిగతా రాష్ట్రాల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇక్కడ ఏ విధంగా అయితే అక్రమాలు చేయాలని ప్రయత్నం చేశారో మిగతా ప్రాంతాల్లో కూడా అటువంటి అక్రమాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి అక్రమాలు జరగకుండా ఒక ట్రాన్స్పరెంట్ గా ఎలక్షన్లు చేయాలి, ఒక ట్రాన్స్పరెంట్ గా ఎలక్షన్లు జరగాలి అనే ఉద్దేశంతో ఈ భారతీయ జనతా పార్టీ ఇతర పక్షాలన్నింటినీ కూడా ఏకతాటిపైకి తెచ్చి దేశవ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. అంతే తప్ప ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు ఓడిపోతారు కాబట్టి సాకులు ఎత్తుక్కుంటా ఉన్నారు.
సపోర్ట్ చేయటము, క్యాన్వాస్ చేయటంలో మాకేం అభ్యంతరం లేదు, నీకు హక్కు కూడా ఉంది. ఎవడైనా ఎక్కడైనా పోయి క్యాన్వాస్ చేయొచ్చు, ఏ పార్టీకైనా మాట్లాడచ్చు. కానీ దురదృష్టం ఏమంటే ఆ పార్టీలకు మైనస్ అయినా పోయింది. నేను అడుగుతున్నా, తెలంగాణలో ఓట్లు అడిగేటువంటి సాహసం లేని నీవు, అక్కడ క్యాండిడేట్స్ని పెట్టకుండా వదిలేసిన నువ్వు, వేరే రాష్ట్రాల్లో పోయి ఏం ఓట్లు సాధిస్తామని పోయినా పెద్ద మనిషి? కర్ణాటకలో ఎట్లా స్పందిస్తారు ప్రజలు? నువ్వు ఏం ఘనకార్యాలు చేసినావని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ప్రతి నిమిష క్షణం చెప్తున్నావే. ప్రజాస్వామ్యాన్ని ఈ భారతదేశంలో పెద్దగా కసాయితనం చేసింది నువ్వే. బ్రాడ్ డేలైట్లో బుచ్చర్ చేసినావు. You are butcher of democracy. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి అతి గొప్ప ఘరానా వ్యక్తి ఎవరంటే ఈ భారతదేశంలో చంద్రబాబు నాయుడు. నువ్వే ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని చెప్పడం ఏంటి? అలా వాళ్ళు నమ్ముతారనుకున్నావా? ఏమి లేదు, అక్కడ మోడీకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ గుంపులో పోయి నువ్వు కలిసినావు. అది నా ఘన చరిత్ర అని చెప్పుకునేటువంటి ఫీలింగ్ నీకు వస్తుంది. అందువల్ల నువ్వు పోయి ఎలక్షన్స్లో వేరే రాష్ట్రాల్లో క్యాన్వాస్ చేసినంత మాత్రం నాకేం వచ్చిన నష్టమేం లే, మాకు లాభం. ఎందుకంటే నీవు చూసి ఓట్లు ఎవరు వేయరు, అంత నెగిటివ్ పర్సనాలిటీ నువ్వు. నిజంగా దేవేగౌడతో వాళ్ళతో కుమారస్వామితో అందరితో కలిపి నువ్వు డయాసుల పైన మాట్లాడుతున్నావే, నిజంగా వాళ్ళు నీ మాట ఉంటే కన్నా 519 అడుగులకు పరిమితి చేసి ఆల్మట్టిని హైట్ తగ్గించగలుగుతావా?
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.